యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పౌలుతో పరిచర్య చేసినటువంటి స్తెపను అనబడినటువంటి వ్యక్తిని మీకు తెలియజేస్తున్నాను. క్రొత్త నిబంధన గ్రంథములో స్తెపను అనబడినటువంటి దైవజనులు ఇద్దరు ఉన్నారు. ఒక స్తెపన్ను చనిపోయేటప్పుడు పౌలు గారు హతసాక్షిగా ఉన్నటువంటి స్తెపను ఉన్నాడు. అయితే పౌలుతో పరిచర్య చేసినటువంటి ఇంకొక స్తెపను కూడా ఉన్నారు. వీరి గురించి బైబిలు ఏమి చెప్పుచున్నదనేది మనము తెలుసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 15వ వచనంలో, స్తెపను ఇంటివారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నవారనియు వారి పరిశుద్ధులు పరిచర్య చేయుటకు తమ్మును లాభము అప్పగించుకుని ఉన్నారనియు మీకు తెలియను. స్తెపను ఇంటివారును అన్నాడు. మీకు అర్థమైందా? స్తెపను ఇంటివారును. ఈ స్తెపను అనబడినటువంటి వ్యక్తి అపోస్తుల కార్యము 7వ అధ్యాయంలో మనం చూస్తుంటాం. అపోస్తుల కార్యము 6వ అధ్యాయంలో వాళ్ళు యూదులు గొనిగేటప్పుడు పేతురు ఏమంటాడంటే 6వ అధ్యాయంలో, మేము దేవుని వాక్యమును బోధించుట మాని మీకు ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు, మీలో ఉన్నటువంటి వారిని కొద్ది మందిని ఏర్పరచుకొనుడి అనగా, వారు కొంతమందిని తీసుకొని వచ్చినప్పుడు అపోస్తులు పేతురు అపోస్తులు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచగా కృపావరాలు పొందెను. వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తిని స్తెపన్ను చూస్తున్నాం. ఆ స్తెపను మంచి విశ్వాసం, ఆల్రెడీ వాళ్ళు పరిశుద్ధాత్మను పొందినవారు. అయితే పరిశుద్ధాత్మను పొందటమే కాకుండా మంచి సాక్ష్యము కలిగిన వారై ఉండాలి. ఆ మంచి సాక్ష్యము కలిగిన వారైన వారిలో స్తెపను ఇంటివారు మళ్ళీ బాప్తీసము తీసుకోలేదా? స్తెపను ఇంటివారు బాప్తీసము తీసుకోకుండా స్తెపను ఒక్కడే రక్షింపబడ్డాడా అనే విషయాలు మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము 7వ అధ్యాయంలో మనం 51, 50 వచనాల కాంచి మనం చూస్తే, పౌలు స్తెపను బోధించినటువంటి ప్రసంగము వాళ్ళు విన్నంతసేపు విని, ఇదిగో నేను ఆయనను చూచుచున్నాను, పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున నిలిచి ఉండుట నేను చూచి ఉన్నాను అనగా, వారు చెవులు బిగ్గరగా మూసుకొని ఆయన మీద పడి రాళ్లతో కొట్టి చంపెను. ఆ చంపినప్పుడు అపోస్తులైన పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఆయన వస్త్రములకు కావలివాడిగా ఉండెను. ఆ కావలివాడిగా ఉన్నటువంటి యొక్క కుటుంబానికి ఈయన దైవజనుడైన తర్వాత ఆ కుటుంబానికి బాప్తీసమిచ్చాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 14-15 వచనాల్లో, నా నామమున మీరు బాప్తీసం పొందుతారని ఎవరైనా చెప్పకుండానట్లు క్రిస్టునకును గాయుకును తప్ప మరి ఎవనికి నేను బాప్తీసం ఇవ్వలేదు, అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్తెపను ఇంటి వారికి బాప్తీసం ఇచ్చి తిని, వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తీసం ఇచ్చి తినేమో నేను ఎరుగను. మనకు ఇక్కడ ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో ఈయన మొదటి పత్రిక ఇది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక కూడా కాదు. కొరింథీయులకు అంతకు మునిపే 5వ అధ్యాయంలో ఏం చెప్పాడంటే పౌలు గారు, ఇదివరకే నేను మీకు ఒక పత్రిక రాసి ఉన్నాను, ఇదివరకే మీకు ఒక పత్రిక పంపించి ఉన్నాను. అయితే ఈయన ఏమంటాడంటే, స్తెపను ఇంటి వారికి తప్ప నేను మరి ఎవరికైనా బాప్తీసం ఇచ్చితేనేమో నేను ఎరుగను అని చూస్తున్నాం. ఎలకే కాకుండా పౌలు గారు చాలామందికి బాప్తీసం ఇచ్చాడు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో అర్ధరాత్రి వేళ వాళ్ళు బాప్తీసము పొందెను. అపోస్తుల కార్యము 19వ అధ్యాయంలో యోహాను శిష్యులను మీరు పరిశుద్ధాత్మను పొంది ఉన్నారా అన్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న విషయం మాకు తెలియదు. అప్పుడు పౌలు గారు చెప్పిన మాట, మీరు ఎవరి నామంలో మీకు ఎవరు బాప్తీసం ఇచ్చారు, ఏ నామంలో ఎలా బాప్తీసం పొందారంటే మారు మనసు నిమిత్తము యోహాను బాప్తీసం ఇచ్చి ఉన్నాడన్నప్పుడు పౌలు గారు అది మారు మనసు నిమిత్తమే కానీ పాప క్షమాపణ నిమిత్తము కాదని చెప్పి వారికి ఆ వాక్యము బోధించి వారికి బాప్తీసము ఇచ్చెను. లుదియా అనబడినటువంటి స్త్రీకి కూడా ఆమె హృదయం తెరవబడెను, ఆమె బాప్తీసం పొందెను. ఇలా మనం బైబిల్లో చూసినట్లయితే ఇంకా బాప్తీసాలు ఇచ్చినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. అయితే ఇక్కడ దీని సందర్భమున మళ్ళీ నేనైనను తెలియదంటే పౌలు గారికి తెలియదని కాదు దాని అర్థము.
దాని అర్థము అది కాదు. కానీ పౌలు గారు ఇక్కడ స్తెపను ఇంటి వారికి బాప్తీసం ఇచ్చాడు. ఏ వ్యక్తినైతే పౌలు గారు చంపాడో, ఏ వ్యక్తినైతే హింస పెట్టాడో అదే కుటుంబానికి బాప్తీసం ఇచ్చాడు. చూశారా, కొన్నిసార్లు మనలను హింసింపబడిన మనల్ని హింస పెట్టిన వాళ్ళే మారుతారు. ఏ వ్యక్తులనైతే పౌలు గారు హింస పెట్టాడో అదే వ్యక్తుల చేత కొట్టించుకున్నాడు. సరే, అదే వ్యక్తులు కాదు, ఏ వ్యక్తులతో అయితే సంఘాన్ని హింస పెట్టాడో ఈయన క్రైస్తవుడు అయిన తర్వాత ఈయనతో వచ్చినటువంటి వాళ్ళు తన సహోదరులను బడిన యూదులే ఈయనను హింస పెట్టడం మనం చూస్తున్నాం. అయితే ఈ స్తెపను ఎవరనగా దైవజనుడు అనబడిన స్తెపను, పరిచారకులలో ఒక పరిచారకుడైనటువంటి స్తెపను. ఈ స్తెపన్ను మళ్ళీ ఇంటి వారికి పౌలు గారు బాప్తీసమిచ్చాడు. అయితే ఇంకా ఇంకొక లేఖనంలో కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో స్తెపను ఇంటివారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్మును తాము అప్పగించుకొని ఉన్నారనియు మీకు తెలియను. చూశారా, పౌలు గారు ఈ స్తెపను చనిపోయినప్పటికి కూడా ఆ స్తెపను కుటుంబానికి బాప్తీసం ఇచ్చినటువంటి ఈయన ఆ కుటుంబం ఎలా ఉన్నదంట? ప్రథమ ఫలమై ఉన్నారు వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు. స్తెపను కుటుంబము భక్తి కలిగిన కుటుంబము. ఇక్కడ మళ్ళీ సరే స్తెపను భక్తిపరుడే కదా, మరి స్తెపనుకు ఆయన కుటుంబాన్ని ఎందుకు రక్షించుకోలేకపోయాడు? అంటే ఆయన కుటుంబానికి ఎందుకు బాప్తీసం ఇవ్వలేకపోయాడు? మళ్ళీ ఆ కుటుంబం అంతా బాప్తీసము పొంది ఉంటే పౌలు గారు మళ్ళా ఆ కుటుంబానికి బాప్తీసం ఇవ్వవలసినటువంటి అవసరత ఉండేది కాదు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైనది ఏమనగా, స్తెపను ఇంటి వారికి బాప్తీసం ఇచ్చాడు. ఆ స్తెపను ఒక దైవజనుడు. అపోస్తుల కార్యము 7వ అధ్యాయం నుంచి ఒకే ఒక ప్రసంగము చేసి మరణించినటువంటి ఒక గొప్ప దైవజనుడు. ఆయన అబ్రహాము దగ్గర నుంచి చరిత్ర మొత్తము చెప్పుకొని వచ్చాడు. అబ్రహాము తన పట్టణాన్ని వదిలిపెట్టి వచ్చినప్పుడు పాదము మోపునంత స్థలము కూడా లేదని చెప్పాడు. అలాగే మోషే గురించి, దావీదు గురించి, అందరి గురించి చెప్పుకుంటూ వచ్చి చివరికి క్రీస్తును గురించి చెప్పినప్పుడు క్రీస్తు కొరకు హతసాక్షి అయిన మొట్టమొదటి వ్యక్తి బైబిల్ గ్రంథములో స్తెపను గారు. అయితే ఇంకొక స్తెపను కూడా ఉన్నాడు, ఆయన పౌలుతో కలిసి పరిచర్య చేశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 17-18లో స్తెపను, ఫోర్మనాతు, అకయ్యను వారు వచ్చినందున సంతోషించుచున్నాను. మీరు లేని కొరతను వీరు నాకు తీర్చి నా ఆత్మకు మీ ఆత్మకు సుఖము కలగజేసినరి గనుక అట్టి వారిని సన్మానించుడి. ఈ స్తెపను ఎవరనగా పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి స్తెపనేనా. ఏమంటున్నాడంటే పౌలు గారు, వీరు నాకు తీర్చి, అంటే మీరు లేని కొరతను వీరు నాకు తీర్చి నా ఆత్మకు మీ ఆత్మకును సుఖము కలుగజేసిరి గనుక అట్టి వారిని సన్మానించుడని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉన్నది. సో మనం స్తెపన్ను చూసినట్లయితే బైబిల్లో ఇద్దరు స్తెపన్లు ఉన్నారు. ఈ ఇద్దరు కూడా దైవజనులై ఉన్నారు. అయితే మొదటి దైవజనుడు రాళ్లతో కొట్టబడి చంపబడి ఉన్నాడు. మళ్ళీ రెండో వ్యక్తి స్తెపనే. ఈయన ఎవరంటే పౌలుతో కలిసి పరిచర్య చేసినట్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మళ్ళీ చనిపోయినటువంటి స్తెపను కుటుంబానికి పౌలు గారు బాప్తీసం ఇచ్చినట్లు, వాళ్ళంతే కాకుండా భక్తి కలిగిన వాళ్ళై అనేకుల పరిశుద్ధులకు సహకరించినట్టు పరిచర్య చేసినట్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.